Mangalagiri rural ఆత్మకూరులో తుఫాన్ బాధితులకు గురువారం నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అగ్రనేత పోతినేని శ్రీనివాసరావు, టీడీపీ నేతలు Tati Venkateswararao, Pallabothula Srinivasarao, K Sukumar, A M C director M Malleswari, Venugopalaswamy ఆలయ కమిటీ చైర్మన్ మోతుకూరి రవి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గత నాలుగు రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మోహందా తుఫాన్ సృష్టించిన బీభత్సం మనందరం చూసాం. ముఖ్యంగా రైతులు అలాగే నిరుపేదలు ఈ తుఫాను వల్ల అనేక ఇబ్బందులు పడటం కూడా మనందరం చూసాం. అయితే తుఫాను హెచ్చరికలు తెలిసినప్పటి నుంచి కూడా గౌరవ చంద్ర చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటనలో ఉండి కూడా ఇక్కడ ఉన్న మంత్రివర్గంలోని మంత్రులందరికీ, అలాగే ఎమ్మెల్యేలకి, అలాగే అధికారులందరికీ కూడా సూచనలు ఇస్తూ ఏ ఒక్క మరణము సంభవించకూడదు, ఏ ఒక్క కుటుంబం కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి వారు అందరికీ తెలియజేయటం, సూచనలు ఇవ్వటం మనందరం చూసాం. అలాగే విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మూడు గంటలు కూడా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు, అధికారులు, ఐఏఎస్లు అందరూ కూడా సెక్రటేరియట్లో ఉండి రాష్ట్ర వ్యాప్తంగా తుఫాను వలన జరిగే నష్టాన్ని ముందుగానే జాగ్రత్త పడుతూ సాధ్యమైనంత వరకు నివారణ చర్యలు తీసుకోవటం మనందరం చూసాం. మనం గమనించాల్సింది ఒకటే, ఒక అనుభవజ్ఞుడు, ఒక విజనరీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన స్థానిక శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు తుఫాను హెచ్చరిక వచ్చినప్పటి నుంచి కూడా అధికారుల్ని, మంత్రివర్గాన్ని, ఎమ్మెల్యేలని అందరినీ సమన్వయం చేసుకుంటూ ఇరవై నాలుగు గంటలు కూడా సెక్రటేరియట్లో ఆర్టీజీఎస్ ద్వారా అనుసంధానం చేసుకుంటూ ఎక్కడా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవడం మనందరం చూసాం. అలాగే mangalagiriలో అనేక గ్రామాల్లో పంట పొలాల్లోకి నీరు రావడం చూసాం. నూతక్కి కానివ్వండి, చిర్రావూరు కానివ్వండి, ఇలా ఏటి ఒడ్డున్న ప్రాంతాలు. అలాగే మన ఆత్మకూరు గ్రామంలో కూడా చాలామంది సన్నా చిన్నకారు రైతులు, అలాగే నిరుపేదలు ఎక్కువగా నివసించే గ్రామం ఇది. ఈ గ్రామంలో కూడా ఈ భారీ వర్షాల వలన పనులు లేక ఇబ్బందులు పడతాం. అలాగే చ ఒక సుమారు వంద కుటుంబాల పైచిలుకు కుటుంబాలని పునరావాస కేంద్రానికి తరలించటం, అలాగే వర్షం తగ్గిన తర్వాత తుఫాను వెళ్ళిపోయిన తీరం దాటిన తర్వాత ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే కార్యక్రమంలో భాగంగా mangalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు అధికారులు ఇక్కడ సుమారు తొంభై కుటుంబాలకి ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, ఒక లీటర్ పామాయిలు, అలాగే కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, నిత్యావసర సరుకులు ప్రభుత్వం ద్వారా ఇక్కడ ఉన్న అధికారులు స్థానిక నాయకుల్ని, జనసేన, టీపీ టీడీపీ నాయకుల్ని, బీజేపీ నాయకుల్ని కలిసి ఇక్కడ వారందరికీ అందజేయడం జరిగింది.
రోజు ఈ పునరావాస కేంద్రంలో ఎనభై తొమ్మిది మందికి మన ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు మన రాష్ట్ర గవర్నమెంట్ తరపున అధికారులందరూ ఈ నిరుపేదలకి ఇవన్నీ అందజేయటం, నిత్యావసర సరుకులు ఇరవై ఐదు కేజీల బియ్యం అందజేయటం చాలా సంతోషదాయకం. అందరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళని కోరుకుంటున్నాను.